హలో అండి, ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ గ్రేవీ కర్రీ అండి. ఎప్పుడు ఎగ్ కర్రీని ఒకేలా కాకుండా నేను చెప్పే పద్ధతిలో ట్రై చేసి చూడండి, నోటికి రుచి అనేది అద్భుతంగా అనిపిస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నూనెను వేసి 1 కప్పు ఉల్లిపాయ ముక్కలను సన్నగా ముక్కలుగా కోసుకొని వేసుకోండి. 10 నుంచి 12 పొట్టు తీసేసిన వెల్లుల్లి రెమ్మలు, 2 ఇంచుల అల్లం ముక్కను వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలతో పాటుగా అల్లం వెల్లుల్లి వేయించుకోవడం వల్ల మసాలా రుచి బాగుంటుంది. ఉల్లిపాయలను మరీ ఎక్కువగా కాకుండా 50% ఇలా ఫ్రై చేసుకున్నాక 1 కప్పు టమోటా ముక్కలను వేసి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా నూనెలో మగ్గించి చేసుకోవటం వల్ల గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. ఇలా మగ్గిన వీటిని 10 నుంచి 15 నిమిషాలు చల్లారనిచ్చి తరువాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని మూత పెట్టి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉడకపెట్టిన గుడ్లను తీసుకొని గుడ్లకు రెండు పక్కల చిన్న చిన్న ఘాటులుగా పెట్టుకోండి. ఇలా ఘాటులు పెట్టుకోవడం వల్ల గుడ్లకు మసాలాలు అనేవి బాగా పడతాయి. ఇలాగే అన్నిటికీ ఘాటులు పెట్టి పక్కన పెట్టుకోండి. అలాగే కడాయిలో 3 నుంచి 4 స్పూన్ల నూనెను వేసి పావు స్పూన్ పసుపు వేసి కడాయి అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేయటం వల్ల గుడ్లు అనేవి కడాయికి అంటుకోకుండా ఉంటాయి. దీనిలో ఉడకపెట్టిన గుడ్లను వేసుకొని గరిటెతో కాకుండా కడాయిని కదుపుతూ గుడ్లను వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల గుడ్లు చిదిగిపోకుండా చక్కగా వేగుతాయి. ఇలా లైట్ కలర్లోకి వేయించి ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోని బిర్యానీ స్పైసెస్, 1 స్పూన్ జీలకర్ర, 3 నుంచి 4 పచ్చిమిరపకాయ ముక్కలు, 3 ఎండుమిరపకాయలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దీనిలో ముందుగా చేసుకున్న ఉల్లిపాయ టమోటా పేస్ట్ను వేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించి 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా పొడి, 1 స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మసాలాలు అన్నీ కలిసేలా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 నిమిషాల పాటు మగ్గించి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు మరోసారి కలిపి ఇలా కలుపుకున్న దీనిలో మిక్సీ గిన్నె కడిగిన మసాలా నీళ్లను అరకప్పు వేసి బాగా కలుపుకొని ఇలా కొంచెం నీళ్లు మరుగుతున్నప్పుడు మరో అరకప్పు నీళ్లను వేసుకొని కలుపుకుంటూ ఇలా కలిపిన దీనిలో వేయించిన గుడ్లను వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించి మూత తీసి కొద్దిగా కొత్తిమీరను చల్లుకొని కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన మన ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అండి. దీనిని చపాతీ, రైస్, పుల్కా, రోటీ దేనిలోకైనా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇంతవరకు చూశారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.